గురుపౌర్ణమి సందర్భంగా శ్రీ లలితా కామేశ్వరి అమ్మవారి టెంపుల్లో సాయిబాబా భజన, సాయిబాబా చాలీసా.
వారికి జ్ఞాన దీపములు దైవము గుర్రము జాడా తెలిపినందుకు నీరు నిప్పు చూపిన తీరుకు చాందు పాటెలు అర్చెలు వందెను భక్తునిగా శరణాగతి వేడెను. రవి తేజస్సును కలిగిన యోగి రాగద్వేషములు లేని విరాగి చంద్రుని పోలిన చక్కని సాయి చల్లని దీవెనలిచ్చును హాయి. యోగి రూపధర హే మహిమాన్విత పావన చరిత ఋషి జన సేవిత భక్త జనావన హృదయ విహారీ భవభయహారీ కప్నీదారి. భగవద్గీతకు భాష్యము చెప్పెను పురాను పదముల అర్థము చెప్పెను నరనరాలను శుద్ధి పరిచెను కంఠయోగమున గనుడని చాటెను. గురు కటాక్షమును పొందిన గనుడు సద్గురు వైదయ చూపే గనుడు. అన్నదాత హే అభయ ప్రదాత ఆశ్రితులకు ఆనంద ప్రదాత ఆశాపాశములేని పవిత్రుడు అగణిత గుణగణ దివ్య చరిత్రుడు భక్త రక్షణ దీక్షావ్రతుడు భుక్తి ముక్తి ఇచ్చే దేవుడు. మృతుడై మళ్ళీ జీవము పొందెను మాధవ మహిమను మహిలో చూపెను. నీళ్లతో వెలిగే దీపకాంతులు నివ్వెరపోయిరి షిరిడీ ప్రజలు. పంచభూతముల ఆది దేవతవు భూత బేతాళ నిరోధకుడవు. భిక్షమడిగెను తన భక్తులను కర్మ ఫలితమును తనకిమ్మనెను. కుష్ఠురోగమే కనుమరుగాయను బాగోజీ నీ దాసుడాయను. బైజామాతకు మోక్షదాతవు తాత్యాకేమో ప్రాణదాతవు. శ్యామానమ్మిన హితుడవు నీవే రాధామాయికి స్వామివి నీవే. చంద్రోత్తరుడే నీ దరి చేరెను దాసగణుడు నీ ఘనతను చాటెను. గౌలి బువాకు విఠల దేవుడవు గోజో కరుణకు దత్త దేవుడవు. బాంద్రావనితకు నీవే గణపతి నిమోస్వరునకు నీవే మారుతి. రాముడ నీవని డాక్టరు చెప్పెను సత్యదేవుడని ఘనుడు పలికెను. మేఘా నమ్మిన శివుడవు నీవే పాకే నమ్మిన అల్లా నీవే. సకల దేవతా రూపము నీవే సకల చరాచర జగత్తు నీవే. యోగ శక్తితో వెలిగించినదుని పాపాలను కాల్చేసే పావని. మైనాతాయిని రక్షించినది అపరాలకు ఔషధమైనది. భక్తులకిచ్చెను బాబా ఊది, దుని అందించిన దివ్య విభూతి. గోధుమ పిండితో కలరాగెను, అన్నా సాహెబు అర్చలు వందెను. బాబా లీలలు కథగా రాసెను, హేమాడి పంతని బిరుదు పొందెను. మసీదు మారెను ద్వారకమాయిగా, మహిలో వెలిగెను పుణ్యతీర్థముగా. సమాధి కోవెల బూటీ కట్టెను, ఆశ్రితులకు అది అభయమునిచ్చును. అందమైన సమ్మోహనమూర్తి
మోహనమూర్తి సచిదానంద చిన్మయమూర్తి, జై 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 అని దివ్య కీర్తనలు భక్తులు పాడే నాలుగు హారతులు. జై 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 అను దివ్య కీర్తనలు భక్తులు పాడే నాలుగు హారతులు. ఈ చాలీసా సాయి సునది సుఖ సంపదలను అందించేది. రాజేంద్రుడి మదిలో పలికించెను, తన లీలల భక్తులకందించెను. జయ సాయినాథ పరాత్పర రూప, జయ షిరిడీశా చిన్మయ రూప, మాధవ రూపము దాల్చిన ఈశ, మంగళకరుడగు షిరిడీశ.
సదా హృదయ మందిరమున నిలచే సామరూపధర
సాయిష.
శ్రీ సమర్థ
సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.